నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి నా సబ్స్క్రైబర్స్కి. అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీ వాళ్ళకి షేర్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. సామాన్లు అలా అటక మీద సర్దించేసానండి. ఆ మూడు ఇత్తడి డ్రమ్ములోని ప్లాస్టిక్ డ్రమ్ముల్లో కూడా స్టీల్ సామాన్లే. అయితే స్వాతి వచ్చింది కదండి సాయం చేయడానికి, ఇంకా బయలుదేరి వెళ్ళిపోతుంది. వాయిస్ ఇద్దామంటే నా కళ్ళజోడు పోయిందండి. అది ఎక్కడ వాయిస్ పెట్టాలా ఎక్కడ పెట్టకూడదు అన్నది. నిన్న బర్త్డే అయ్యింది, ఆ వీడియోలన్నీ మీకు పెడతానులేండి మెల్లిమెల్లిగా. స్వాతి వాళ్ళ సారీ ఝాన్సీ వాళ్ళ అబ్బాయిది ఫస్ట్ బర్త్డే అన్నమాట. దానికోసము ప్లస్ మన క్రిస్మస్ కూడా వచ్చేస్తుంది కదా, అన్ని శుభ్రాలు ఒకసారి అయిపోతాయని నేనైతే శుభ్రం చేయించేసాను కదా. ఇల్లంతా చాలా నీట్గా అయిపోయింది. మెసేజ్లు పెట్టారు చాలామంది, నిజంగా ఇల్లు నీట్గా అయిపోతే ఎంత ప్రశాంతంగా ఉంటుంది. నిజమేనండి ఆ మాట. ఒకసారి శుభ్రం చేసేసుకున్నాం అనుకోండి చాలా ప్రశాంతంగా అబ్బా అమ్మయ్య అనిపిస్తుంది. ఇంకా పూజ కూడా వచ్చిందండి కొంచెం సాయం చేయడానికి. అవి అలాగా పొద్దున్నే వచ్చారు వాళ్ళు, సాయంత్రం వరకు సాయం చేసి కొంచెం పైన ఎట్టి అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి సాయం చేసి వాళ్ళు కూడా ఇంక సాయంత్రం వెళ్ళిపోతున్నారు. స్వాతి నాన్నని మధ్యలో ఒకరోజే కదమ్మా ఉండిపో అని చెప్పాను. చెప్తే లేదమ్మా ఇంటి దగ్గర నేను కూడా జాకెట్ అది కుట్టించుకోవాలి, ఏం చేసుకోలేదు, మళ్ళీ వస్తానులే అని చెప్పేసి బయలుదేరి వెళ్ళిపోయారండి. ఇంకా మధ్యలో ఒక్కరోజే, ఇదంతా మొన్న 2 రోజుల క్రితం అన్నమాట. నిన్నైతే బర్త్డే జరిగింది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారండి. సర్దేసుకున్నాను. నా తర్వాత మరుసటి రోజు బిందెలు నీట్గా సర్దుకుంటాం. నేనే చెప్తాను ఏది ఎక్కడ పెట్టాలో. వీళ్ళకి అంటే పిల్లలు <laughs> తోముతారు కానీ సర్దడం అది నీట్గా రాదనమాట. ఎవరికాళ్ళు నేర్చుకుంటే వస్తుంది కదా. అయితే బిందెలు కూడా బయట ఇద్దరు ముగ్గురు అడిగారు, ఎవరినైనా పెట్టొచ్చు కదా అని. ఒకసారి పెట్టానండి, వాళ్ళు సరిగ్గా తోమలేదు. తోమకపోతే నాకు నచ్చలేదు అనమాట. అవి మరుసటి రోజుకే నల్లగా అయిపోయాయి. అందుకే అప్పటి నుంచే పిల్లలనే బాధపడమంటాను నేను. నేనే తోముకునేదాన్ని అసలు నిజంగా ఆ బిందెలన్నీ. కాకపోతే ఇంకా నాకు కొంచెం సిక్ అయ్యాను కదా, అందుకని ఇంక నేనైతే తోమలేకపోతున్నాను. అయితే నాకు బిందెలు పెట్టేటప్పుడు ఒక కూజా బిందె అక్కడ పెట్టేశారు. అది ఆ లెవెల్ కుదరలేదు, నాకు నచ్చలేదు. అప్పుడు మళ్ళీ ఇంకో బింది తోమి తర్వాత తోమిన బిందె ఉంటే అక్కడ పెట్టించి సురేష్ని కూజా బిందె ఇక్కడ పెట్టేయమ్మా అని చెప్తే సురేష్ పెట్టేస్తున్నాడు. సురేష్ ఫోటో తీసుకున్నాడండి. అంటున్నాడు, అమ్మ ఇలా సర్దుకోవాలి సామాన్లు, మీ కోడళ్ళకి చూపిస్తాను, మీ కోడళ్ళ వాళ్ళ ముగ్గురు కోడళ్ళు కదండి సురేష్ వాళ్ళు, ముగ్గురు అన్నదమ్ములు కదా. నేను ఫోటో తీసుకెళ్ళి చూపిస్తాను, ఇలా ఉండాలమ్మా సర్దితే అంత నీట్గా ఉండాలి అని చెప్తున్నాడండి. ఇంకా దివ్య ఏం చేసిందంటే ఝాన్సీ చీర తీసుకుంది వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అని. అయితే అప్పుడు మగ్గం వేస్తుందండి. 2 రోజులు ఒక్కరోజు ఉంటుండగా మగ్గం చూడండి అప్పుడు మొదలెట్టింది. నైట్ అంతా వేసిందండి. ఇంకా అది మళ్ళీ వీడియోలో చూపిస్తాను జాకెట్ ఎలా కుట్టిందో. మళ్ళీ ఇంకా ఖాళీ లేకపోతే మళ్ళీ పూజ కూడా వచ్చి ఒక చెయ్యి వేసింది అనమాట. ఇగోండి ఇక్కడ పినిహాసు అది వెళ్ళిపోయారు కదా, ఒకరోజు మధ్యలో ఈ సర్దడాలు గిద్దడాలు అయిపోయి ఇది మళ్ళీ మరుసటి రోజు అనమాట. పుట్టినరోజు అంటే 13వ తారీఖుని పొద్దున్న 10ంటికి స్వాతి వాళ్ళు మళ్ళీ వచ్చారండి. అంటే 10వ తారీఖుని నైట్ వెళ్ళిపోయారు, 12 ఒకరోజు అంతే. 13 మళ్ళీ వచ్చారు. నేను అప్పటికీ చెప్పాను, ఉండమ్మా ఒక రోజుకి ఎందుకు వెళ్ళిపోవడం అనేసి, అంటే ఎక్కడికక్కడ వదిలేసి వచ్చాను అని చెప్పి వెళ్ళిపోయింది అనుకోండి. పినిహాస్ వస్తుంటే వాళ్ళ తాత ముచ్చట పడిపోయి వెళ్ళి కెమెరా సెల్ పెట్టుకొని వాళ్ళ తాతే తీసాడండి వీడియో. <laughs> నేను తీయలేదు, నేను స్టార్ట్ చేసి సో అక్కడి నుంచే తీస్తుంటే దగ్గరికి వెళ్ళి తీసుకున్నాడు అనమాట. ఇదిగోండి ఇక్కడ స్టాండ్స్, అంటే కిచెను రీమోడలింగ్ చేశాను కదా, కొంచెం అక్కడక్కడ కావాల్సినవి కావాలి మనకి పెట్టుకోవడానికని స్టాండ్ బుక్ చేశాను. ఇంకా ఆ అబ్బాయి వచ్చి స్టాండ్స్ ఇచ్చాడు. స్టాండ్స్ అయితే బాగున్నాయి. మీకు కొన్ని కొన్ని వస్తువులు నేను బుక్ చేశాను, అవన్నీ మీకు నేను చూపిస్తానులేండి. ఒక వీడియో వస్తువులన్నీ కలిపి ఒక వీడియో చేస్తాను. అంటే కిచెన్లోకి అవసరమైనవి అన్నమాట. అయితే ఇగోండి ఇంకా 13వ తారీఖుని నైట్ ప్రేయర్ మనకి ఇంట్లో. అయితే నేను నైట్ ప్రేయర్ అయితే మధ్యాహ్నం మన చర్చిలో వాళ్ళకి, అలాగే మన కుటుంబ సభ్యులకి, అలాగే మన ఈదిలో వాళ్ళే, ఎక్కువ మంది ఏం కాదు, చిన్నగా చేసాము. దానికి ఏం చేసాం, ఇంకా ఆ రోజు ఇంకా తోమడాలు కడగడాలు ఉంటాయి కదా, అవన్నీ అయిపోయాయి. కానీ ఇంకా ఆ రోజైతే ఇంకా వంటలండి. 13వ తారీఖున మధ్యాహ్నం అనమాట ఇది, నిన్న మధ్యాహ్నం జరిగిన విషయాలు ఇవన్నీని. ఇంకా ఆడనుకోండి అక్కడ బ్యాగ్ తీసి పక్కన పెడుతున్నాడు చూసారా, అశోక్ వాళ్ళ తమ్ముడండి, అంటే మా అన్నయ్య కొడుకు చిన్నోడు. అశోక్ని రమ్మని ఫోన్ చేస్తే, అక్క నాకు కుదరలేదు, డ్యూటీ సెలవు ఇవ్వలేదు, తమ్ముడు పంపించాను అనేసి ఇంక వాడు వచ్చాడు. ఇక్కడేమో బాబు, వనిత వచ్చారండి సాయం చేయడానికి. ఇంకా వాళ్ళేమో టెంట్ సామాన్లు అయ్యి వంటలు చేయాలి కదా, ఇంక అందుకని వాళ్ళేమో అవన్నీ కడుగుతున్నారు. వనిత ఏమో వంట చేస్తుంది అందరికీ లోపల. ఇక్కడేమో పాపం అమ్మ వచ్చిందండి. అమ్మ, అవ్వ, తర్వాత శృతి వీళ్ళందరూ వచ్చి కూరగాయలు కోసేసారనమాట. అంటే ఆ వంట అబ్బాయికి సాయంత్రం మళ్ళీ వేరే నైట్ వంట ఏదో ఉందంట, అక్కడికి వెళ్ళిపోవాలి అనేసి ఇంకా పెందలకాడే కొంచెం నాకు అన్నీ ఇచ్చేయండి అని చెప్తే అన్నీ కోసి రెడీ చేస్తున్నారు వంట అబ్బాయి వచ్చే టయానికి. ఇంక ఇక్కడ ఝాన్సీ ఏమో ఇంకా అన్నీ కోస్తుంది. స్వాతి ఏమో మిక్సీ చేస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత పప్పులు అవి ఉంటాయి కదా, అవన్నీ మిక్సీ చేస్తుంది స్వాతి. ఇంకా అంకుల్ గారు కూడా ఉల్లిపాయలు అవి ఒలుతున్నారు మనవడిని ఒళ్ళో పెట్టుకొని. కానీ ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు లేదా మన ఇంట్లో ఏదైనా ప్రేయర్ అయినప్పుడు మటుకు ప్రతిరోజు సరదాగానే ఉంటుంది. ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు కదా, కానీ ఇంకా సరదాగా ఉంటుందండి. చాలా సరదా సరదాగా నవ్వుకుంటా చాలా బాగా చేసుకుంటాము. అంటే అందరి ఇళ్ళలోనే అలాగే ఉంటుంది అనుకోండి, కాదనట్లేదు నేను. చాలా వరకు మనకి ఇళ్ళ పక్క వాళ్ళు అంటే ఇప్పుడు సిటీల్లో కొంతమంది మారిపోయి ఒకళ్ళ ఇళ్ళకి ఒకళ్ళు వెళ్ళి హెల్ప్ చేసుకోవడం ఉండట్లేదు, కానీ మనుషులను పెట్టేసుకుంటున్నారు. నేను సాధారణంగా పెద్దదైతే నేను పెడతాను అనుకోండి, కొంచెం చిన్నదే కదా. మనకైతే మన పక్క వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు, మనం కూడా వాళ్ళకి చేయాలనుకున్నప్పుడు మనం వెళ్ళి చేస్తుంటాం అలాగన్నమాట. ఇగోండి ఇక్కడ బాబుగాడేమో తోమిన గిన్నెలన్నీ పాపం లోన పెట్టేస్తున్నాడు. అక్కడేమో వనిత ఏమో వంట చేస్తుందని చెప్పాను కదా, అందరికీ వంట చేస్తుంది. ఇంకా పప్పుచారు కాసేసి అప్పడాలు అయిపోయామ్మా సింపుల్గా, ఇంక మళ్ళీ సాయంత్రం ఉంటుంది కదా అనేసి అంటే ఇంకా తనేమో పప్పుచారు చేసి అప్పడాలు చేస్తుందన్నమాట. ఇదేమో పప్పు సాంబార్ ఉడకబెట్టమన్నారండి, అందుకని ఇంకా పప్పు ఇప్పి కుక్కర్లో వేద్దామని అప్పటికే పప్పుచారు పెట్టేసింది మనకి ఇంట్లోకి. అయితే ఇంకా అది సాంబారు పెట్టడానికి ఈలోపు వంట ఆయన కూడా వచ్చేసారు. ఇంకోండి ఇంకా వంట ఆయనకి ఇంకా అందరూ హెల్ప్ చేస్తారు. నాకైతే చాలా బ్యాక్ పెయిన్ వచ్చేసి నడుము అస్సలు కూర్చొనివ్వట్లేదండి. నేను వంటలన్నీ వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ ఈ వీడియో అయితే నేను తీయలేదు. మా మేనల్లుడికి చెప్పాను, వాడికి తెలియక ఏదో అక్కడక్కడ, అంటే మేనల్లుడు అంటే అన్నయ్య కొడుకు వచ్చాడని చెప్పాను కదా, వాడికి ఎలా తీయాలో తెలియక, అంటే ఏ పని చేసే వాళ్ళకి ఆ పనే తెలుస్తుంది ఎలా చేసుకోవాలన్నది. ఎవరికి కూడా ఎంత చదువు చదివినా పుట్టుకతో ఏది రాదంటారు. ఎంత చదువు చదివినా అన్నీ తెలియాలని ఏమీ లేదండి. ఏదైనా చేసే కొలది అనుభవం వస్తుంది. అలాగే ఇది కూడా నాకైతే స్టార్టింగ్లో తెలిసేది కాదు, కానీ ఇప్పుడు ఎలా తీసుకోవాలి ఎలా చేయాలన్నది అలాగా రోజులు గడిచే కొలది నాకు అలవాటు అయ్యింది. అయితే ఆ రోజు నేను కూర్చోలేక వాడికి చెప్పాను, వెళ్ళి కొంచెం తీరా అని. నేను పడుకుండిపోయానండి. చాలా చాలా అంటే చాలా నొప్పిలాగా వచ్చేసింది వెన్నుపూస. సరే ఇంకా వాడు తీసాడు ఏదో ఒకలాగా. ఇదిగోండి ఇక్కడేమో వంటలు చేస్తున్నారు. ఇంకా మన సురేష్ వాళ్ళు లోవా ఇంకా వాళ్ళు పొద్దున్నుంచి వచ్చి హెల్ప్ చేస్తున్నారు వంట అబ్బాయికి. వంట అబ్బాయి ఒక్కడనే పెట్టామండి, అసిస్టెంట్ అది ఇంకెవరు లేరు, ఎందుకంటే మన పిల్లలే ఉన్నారు కదా, మేమే ఇంకా హెల్ప్ చేసేస్తామని పిల్లలు చెప్పారు. ఎవరిని పెట్టకలేమ్మా మళ్ళీ, అంటే పెడితే అసిస్టెంట్ పెడితే మళ్ళీ వాళ్ళకి కూడా మళ్ళీ మా ఉంటారు కదండి, మళ్ళీ మనకి ఎక్కువ అయిపోద్దని సురేష్ వద్దమ్మా మేమే హెల్ప్ చేసేస్తాము, ఒక వంట అబ్బాయి వస్తే చాలులే అనేసి అన్నారు. అది కూడా మా అల్లుడు స్వాతి వాళ్ళ ఆయన తీసుకొచ్చారు వంట అబ్బాయి. అంటే ఆ అబ్బాయి తీసుకొచ్చి ఇంకా చేయించారనమాట. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య అంట. ఇంకా అలాగా ఇంక మొత్తానికి ఎల్లుల్లిపాయలు ఒలవడం, గబగబా మాంసం కడగడం ఇవన్నీ. మాంసం ఏమైందంటే కొంచెం కొట్టేటప్పుడు పెద్ద పెద్ద ముక్కలు కొట్టేసి ఇచ్చాడంట. మళ్ళీ ఏం చేశారు ఇక్కడికి వచ్చాక అంటే చెప్పడం చెప్పారంట అక్కడ కొంచెం సైజు వారీగా చిన్న ముక్కలు కొట్టమని. వీళ్ళేమో పెద్ద ముక్కలు కొట్టేసేపటికి మళ్ళీ అక్కడ కొయ్యాల్సి వచ్చింది. ఇంకా వాళ్ళేమో కోస్తున్నారు. ఇంక ఇక్కడేం ప్రసాద్ ఏమో వంట చేయిస్తున్నాడు. ప్రసాద్ అంటే స్వాతి వాళ్ళ ఆయన పేరు ప్రసాద్ అండి, పోలీస్ ప్రసాద్ అంటారు. ఇంకా ఇక్కడ అందరూ పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళందరూ వంట చేయిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఈ వీడియోలు అంటే ఈ వంట వీడియో తీసేటప్పుడు నేను తీయలేదు. పాపం ఆడే ఏదోలా తీసాడు. ఇంకా సరే ఇంకా తీస్తే తీసాడులే. నేను పడుకున్నాను. పడుకొని ఇంక సాయంత్రం 4 ఆ టైంకి లెగిసాను. ఇంక ఈ లోపు వాళ్ళే పని చేసుకున్నారు. ఇంక ఎవరు ఏ పని చేసుకున్నారు అన్నది ఇంకా వాళ్ళకే తెలియాలా. అలా జరిగిందండి. ఫంక్షన్ అనేపాటికి అందరూ చేసుకుంటాము. కానీ కొంచెం నేను 4 రోజుల నుంచి నేను ఎక్కువ పని చేయకపోయినా అలా చేయండి ఇలా చేయండి అని అటు ఇటు తిరగడం, అది అక్కడ పెట్టండి ఇది ఇక్కడ పెట్టండి అవన్నీ తీయండి ఇలా చెప్పడం వరకు చెప్పడానికే వాళ్ళ చుట్టూ తిరుగుతుంటేనే నేను ఇంకా బాగా అలసిపోయినట్టు అయిపోయింది నా ప్రాణం. అలా జరిగింది. లేదంటే కూరలు ఎలా వండాలా ఏం వండిదంతా చూపిద్దాం అనుకున్నాను అసలు. అంటే తక్కువ కదా, ఎక్కువైతే మనం చూపించలేం. తక్కువ మోతాదులో అయితే మనం చక్కగా వీడియో తీద్దాం దగ్గరికి వెళ్ళి అనుకున్నాను. కానీ చేయలేకపోయినా ఇంకోసారి ఎప్పుడన్నా చేస్తానులేండి. ఇలాగా జరిగింది మన ఇంట్లో. ఇంకా వీడియోలు ఉన్నాయండి, చాలా వీడియోలు ఉన్నాయి. అవన్నీ మీకు నేను పెడతాను ఒకదాని వెనకాల ఒకటి. కొంచెం కుదరక టైం లేక పెట్టలేదన్నమాట. ఇంకా అందరూ ఎలా ఉన్నారు, చాలా మంచి మంచి మెసేజ్లతో నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు మీరందరూ. నిజంగా చెప్తున్నాను, చాలా మీ మెసేజ్లు చూసి నాకు చాలా ఆనందం అనిపిస్తూ ఉంటుంది. మీరు అలాగే నాకు ఎంకరేజ్ చేసి నన్ను ఇంకా ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నానండి. ఈ వీడియో ఇంతేనండి, ఉంటానండి, బాయ్.